హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ప్రధాని నరేంద్ర మోడీకి వార్ణింగ్. ప్రస్తుతం ఈ విషయం అయితే వివాదంగా మారింది. దీనికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఢిల్లీ చలో పిలుపులో భాగంగా దేశ రాజధాని సరిహద్దుల్లో రైతులైతే నిరసన తెలియజేస్తున్నారు. ఈ నిరసనలో రైతు అయితే నేరుగా ప్రధాని నరేంద్ర మోదీని బహిరంగంగా హెచ్చరించారు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారి వివాదానికి దారితీసింది. మరోసారి పంజాబ్లో కాలు మోపే సాహసం చేస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని ఆ వీడియోలో రైతు ప్రధాని నరేంద్ర మోదీకి వార్నింగ్ ఇస్తున్నాడు. మోడీ గతసారి పంజాబ్ నుంచి పారిపోయారని, ఈసారి మాత్రం వస్తే వదిలిపెట్టే ప్రసక్తే లేదని ఆ రైతు హెచ్చరించారు. ఈ వీడియో వైరల్ కావడంతో వివాదంగా మారింది. ఇలాంటి హెచ్చరికలు దేశంలో అశాంతికి కారణమయ్యే అవకాశాలున్నాయని చెప్తున్నారు. కాగా రైతులు దేశ రాజధానిలోకి అడుగుపెట్టకుండా, కవాతు చేయకుండా చూసేందుకు పోలీసులు బుధవారం కూడా పటిష్ట బందోబస్తు అయితే కొనసాగించారు. భారీ సంఖ్యలో భద్రతా సిబ్బందిని మోహరించి సెంట్రల్ ఢిల్లీ, హర్యానా సరిహద్దు పాయింట్ల వద్ద వ్యూహాత్మకంగా బారికేడ్లను ఏర్పాటు చేశారు. ఇక ఢిల్లీ సోనిపట్ టిక్రీ సరిహద్దులు, అలాగే ఢిల్లీ బహదూర్గఢ్ వద్ద రాకపోకలను నిలిపివేశారు. పరిస్థితిని నిశితంగా పర్యవేక్షించడానికి నిఘా డ్రోన్ల కోసం ఉపయోగించి అల్లర్ల నిరోధక గేర్లో ఉన్న భద్రతా దళాలను అయితే మోహరించారు. ఇక అలాగే సింగ్, టిక్రీ, గాజీపూర్ సరిహద్దులను పలు పొరల బారికేడ్లు, కాంక్రీట్ బ్లాక్స్, ఇనుప గోర్లు, కంటైనర్ గోడలతో పటిష్టం చేశారు. ఉద్రిక్తతలు పెరుగుతున్న నేపథ్యంలో శాంతి భద్రతల పరిరక్షణ జరుగుతున్న ప్రయత్నాలను ఎత్తిచూపుతూ అవసరమైతే సరిహద్దు పాయింట్ల వద్ద సెంట్రల్ ఢిల్లీలో భద్రతా ఏర్పాట్లు మరింత పటిష్టం చేసే అవకాశం అయితే కనిపిస్తోందంటున్నారు. అయితే సెంట్రల్ ఢిల్లీలోని తొమ్మిది మెట్రో స్టేషన్ల గేట్లను సాయంత్రం వరకు మూసివేయడంతో మెట్రో ప్రయాణికులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ప్రముఖ చారిత్రక ప్రదేశం ఎర్రకోట సముదాయాన్ని కూడా మంగళవారం సందర్శకులకు ప్రవేశం కల్పించకుండా తాత్కాలికంగా మూసివేశారు. ఈ నిరసనల నేపథ్యంలో ఢిల్లీ పోలీసులు C R P C section one forty four కింద నెల రోజుల పాటు నిషేధాజ్ఞలు అమలు చేశారు. ఐదుగురు లేదా అంతకంటే ఎక్కువ మంది గుమికూడడం, ఊరేగింపులు, ర్యాలీలు, ప్రజలను తీసుకెళ్లే ట్రాక్టర్ ట్రాలీల ప్రవేశంపై ఈ ఈ ఆదేశాలు అయితే నిషేధం విధించాయి.